ఆ కంటా మహేశ్వరుడి కన్న పిల్లలం, కౌండిన్య గోత్రపు గౌడ బిడ్డలం, సర్వాయి పాపన్న వారసులం, గోల్కొండ ఏలిన వీరులము. కత్తులతో కవరైన మా ఒళ్ళును చూస్తే ఎదుటోడి గుండెల్లో పడుతుంది చిల్లు. యాయ్ నిప్పులపై నడిచినట్టు మా అడుగులు సాగిన ఉయ్యాల జంపాల నింగిలో నాడుతాం. బ్రహ్మరాతకే తాళపత్రమందించిన గౌడ బ్రాహ్మణ కులము మాది. గౌడంటే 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 గర్జించే పులిరా పులిరా, మాతో నకరాలు చేస్తే బలిరా బలిరా. గౌడంటే గర్జించే పులిరా పులిరా, మాతో నకరాలు చేస్తే బలిరా బలిరా. గౌడంటే గర్జించే పులిరా పులిరా, మాతో నకరాలు చేస్తే బలిరా బలిరా. గౌడంటే గర్జించే పులిరా పులిరా, మాతో నకరాలు చేస్తే బలిరా బలిరా.
ఆకాశానికి నిచ్చెనేసేటోడా, అరికాళ్ళే ఆయుధమయ్యినోడా, కళ్ళును గనుగొన్న శాస్త్రజ్ఞుడా, తల్లి ఎల్లమ్మకు వారసుడా. తాటి చెట్టును మొక్కి తల్లంటావు, ఈతవనమే నీ ఇల్లంటావు, మోకు ముస్తాదులే రెండు కళ్ళంటావు. నీ వృత్తి కత్తి సామే గౌడన్న ప్రాణంతో సెలగాటమే, ముంతెడు కళ్ళు కోసం ఎంతటి త్యాగాన్ని కొడిగడతావే. తాత ముత్తాతల కాలం నుండి వారసత్వమై వచ్చిన కొలువు, శ్రమను నమ్మే గీత వృత్తిదారుడా, లేనే లేదయ్యా నీకంటూ సెలవు.
లేనే లేదయ్య నీకంటూ సెలవు.
గుండె ధైర్యమే నీకున్న ఆస్తి, కళ్ళు కుండలతోని కడుతావు దోస్తి. పొద్దు మాపు నూరే ఆ నెర్సుకోలా, వెన్నంటి ఉంటాది కత్తుల మాల.
వెన్నంటి ఉంటది కత్తుల మాల.
కళ్ళగుజ నీకు ఆధారము, మోకు పట్టు జారితే ఘోరము, అయ్యో గాలిలో తేలాడే నీ ప్రాణము. నీ వృత్తి కత్తి సామే గౌడన్న ప్రాణంతో సెలగాటమే, ముంతేడు కళ్ళు కోసం ఎంతటి త్యాగాన్ని కొడిగడతవే. వైద్యం లేనట్టి ఆ రోజులల్లో పురిటి నొప్పుల తల్లి అల్లాడుతుంటే, పసిగుడ్డుల ప్రాణమెల్లిపోతుంటే, తల్లెవ్వ తట్టుకు బలి అవుతుంటే,
తల్లవ్వ తట్టుకు బలి అవ్వుతుంటే,
కళ్ళునే ఔషధంగా ఇచ్చినావు, తల్లి పిల్లలను కాపాడినావు, డాక్టర్ అయ్యి సేవలందించినావు, ఊరికే నిట్టాడువై నిలిసినావు,
ఊరికే నిట్టాడు వై నిలిసినావు.
గుడిసె కందించావు తాటికమ్మ సాపై వెలిగింది.
మా యొక్క డిమాండ్ ఏంటంటే ప్రభుత్వ పరంగా గౌడుల పేదరికం ఆధారంగా మా వృత్తిలో భాగంగా గౌడ కులస్తులకు పదిహేను శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ పదిహేను శాతం రిజర్వేషన్లను వేరే కులం వారు మా వాళ్ళని, చదువు లేని వాళ్ళని, అమాయకులను ప్రలోభపెట్టి వారితోటి పదో పరకం ఇచ్చి టెండర్లు వేయించి వీరే కబ్జా చేసుకొని కోట్లకు పరిగణించుకున్నారు. కాబట్టి మా షాపులు ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలకే చెందాలని మేము స్థానికంగా ప్రజలందరూ సముష్టిగా మేము తీసుకొని వాటిని సమాన భాగస్వామ్యంతో మంచిగా అందరికి లాభాలు వచ్చే విధంగా చేస్తామని కోరుతున్నాం. ఈ దిశగా ఎవరు కూడా బినామీలను ప్రోత్సహించొద్దని, మా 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 యొక్క కులం వాళ్ళు కూడా బినామీలకు అమ్ముడుపోవద్దని ఈ సందర్భంగా ర్యాలీ చేస్తున్నాం.
జీవనం కొనసాగించే ఈ కుల వృత్తుల వాళ్ళ జీవితాలు వెనుకబడిన తరుణంలో ప్రభుత్వం ఆలోచన చేసి, గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కేసీఆర్ గారు వివిధ కులాలకు సాయం చేసిన భాగంలోనే మా కులానికి కూడా కళ్ళు సారా నిర్వీర్యమైంది, ఈ కుల వృత్తులన్నీ రోడ్డు మీద పడ్డాయని వైన్ షాప్ లో మాకు వాటా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వాటా నిర్వీర్యమై పెట్టుబడిదారు పెట్టుబడిదారు వ్యవసాయ పెత్తందారులు, అప్పర్ కుల అప్పర్ క్యాస్ట్ వాళ్ళు కూడా పై కులస్తులు మా కుల వృత్తిలో జొరబడి మా రిజర్వేషన్ ని బినామీల పేరు మీద వాళ్ళు వేసుకొని మాకు దక్కాల్సినటువంటి షాప్లని వాళ్ళు అనుభవిస్తూ ఈ విధంగా గత రెండు సంవత్సరాల విధంగా జరుగుతూ ఉంది. దానికి మిర్యాలగూడ నియోజకవర్గం స్థాయిలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ కూడా ఒకే మాట ఒకే వేదిక ద్వారా మేము నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే పెట్టుబడిదారు పెట్టుబడిదారు వ్యవస్థ పెత్తందారులు ఉంటారో మా వాటాకి మీరు రావద్దని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా కులానికి ఇచ్చిన వాటా మాకే దక్కాలి. మా పేద వర్గాలకు చెందే విధంగా కూడా ఇక్కడ ఉన్న గౌడ సంఘం నియోజకవర్గం అందరూ కూడా మీకు కృషి చేస్తామని ఈ విధంగా మీకు తెలియజేస్తూ హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. ఇదివరకు సాగిన ఆటలు సాగవు మీకు. మా కేటాయించిన ఏదైతే ప్రభుత్వం అణగారిన కులాలు మేము మా మాకు ఆర్థికంగా ఏ విధంగా పైకి రావాలని ప్రభుత్వం అయితే ఆలోచన చేసి మాకు రిజర్వేషన్ ఏర్పాటు చేసిందో మా పేద వర్గాలకే రావాలి, మా కులానికే రావాలి. మీరు కాక ఈ మిర్యాలగూడ నియోజకవర్గంలో మా కులా కులానికి చెందినటువంటి షాప్లో మీరు మా కులంలో పేదరికాన్ని ఆసరా చేసుకొని ఎవరినైనా బినామీ పెట్టుకొని వాళ్ళ పేరు మీద వేసి మీరు నడిపిన తరుణంలో ఇక్కడ నియోజకవర్గ కులస్థాయి గౌడ కులస్తులందరూ కూడా మీకు మీకు మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీ షాపులు మేము నడవనీయం, మా కులానికి వచ్చినటువంటి షాపులు మాకే దక్కాలి. ఈ విధమైన నిరసన మిర్యాలగూడ నియోజకవర్గ గౌడ కులస్తులు అందరూ కూడా ఏకదాటిగా ఒకే వేదికగా మాట మేము మాట్లాడుతా ఉన్నాం. మేము కూడా మా కులం నుంచి మేము కూడా డీడీలు వేస్తాం. మా కులాన్ని మేమే నిర్వహించాలి, మాకు మా మేమెంతో మా వాటా అంతే విధంగా మా మిర్యాలగూడ నియోజకవర్గంలో మా కులానికి చెందే విధంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున బీసీ కులాలలో గౌడ కులాలకి అందరికి కూడా ప్రభుత్వం వైన్స్ కేటాయించింది. ఆ వైన్స్లని కొంతమంది దళారులు బోగర్లు ఉండి కొంతమంది గౌడ్లకే అంతో ఇంతో ఆశ చూపించి వాళ్ళ పేరు మీద డీడీలు వేసుకొని తర్వాత వైన్స్లని వాళ్ళు వాడుకొని అమ్ముకొని బాగుపడుతురు కాబట్టి అనుభవిస్తారు. కాబట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున గౌడ కుల సందర్భంగా కలిసిమెలిసి ఉండి రాబోయే రోజులలో గౌడ కుల ఫస్ట్ నుంచి కూడా సారా కళ్ళు అమ్ముకొని బతికే విధానం ఉంది. ఇలా యాదవ సోదరులకి మంచిగా గొర్రెలు ఇచ్చిర్రు, అదేవిధంగా ముదిరాజులకి చేప పిల్లలు ఇచ్చిర్రు, అదేవిధంగా ఈ గౌలకు కూడా ఏం చేయాలని చెప్పేసి గౌలకు కూడా ఫస్ట్ నుంచి కూడా ఉంది కాబట్టి కళ్ళు కంపోడులు వైన్సులు ఇవ్వడం జరిగింది. కాబట్టి గౌడులు బాగుపడాలంటే, గౌడులు అభివృద్ధి కావాలంటే ప్రభుత్వం చాలా చక్కగా క్రమశిక్షణంగా గౌరవంగా మర్యాదగా గౌళ్ళకి ఇచ్చిన వైన్సులు గౌళ్ళే వేసుకోవాలి. బీసీలకి నలభై పర్సెంట్ ఈరోజు రావాలని చెప్పేసి కూడా మా గౌడులు ఇలా పూర్తిగా పెద్ద ఎత్తున ధర్నాలు పాల్గొంటున్నారు. రాబోయే రోజులలో బీసీలకు కూడా రిజర్వేషన్ లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున ధర్నా చెప్పేసి తెలియజేసుకుంటూ.
వైన్స్లని గౌడ్స్కే చెందాలని చెప్పి ఆలోచనతోటి గౌడిని వేరే వాళ్ళ నుంచి తీసుకొచ్చి ఏపిస్తున్నారు కాబట్టి ఈ రోజు పెద్ద ఎత్తున మేము ర్యాలీ చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు కూడా నవాబ్ పరిపాలన గారి నుంచి కూడా పన్ను కట్టే విధానం మాకే ఉంది. ఈ రోజు అన్ని కులాలను కూడా గుర్తించి గొర్రెలు ఇస్తుర్రు, బర్రెలు ఇస్తుర్రు, చౌరియల్ మిషన్లు ఇస్తుర్రు, ఇస్త్రీ పెట్టెలు ఇస్తుర్రు, చెరువులకు చేపలు ఇస్తుర్రు. కానీ పన్ను కట్టిన మాకు తాళ్ళు కూడా ఇప్పుడు ఈ రోజు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంతరించిపోతున్న క్రమంలో మాకు ఈ రోజు ఏ వృత్తికి కూడా మాకు లేదు కాబట్టి మేము మాకు కేటాయించిన వయసుల్ని మాకే ఇవ్వాలని చెప్పి డిమాండ్ తో పనిచేస్తున్నాం. దీంట్లో కూడా కొంతమంది దళారులు చేరి వాళ్ళు కూడా మాకు రాకుండా కొంతమంది ఎవరినో ఒకరిని తీసుకొచ్చి గౌడ సంఘం అని చెప్పి గౌడ పేర్లు తీసుకొచ్చి కొంతమంది మా వాడు మీ వాడు వేసిండే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లాంటి తేకుండా మాయి మాకే కేటాయించి మేమందరం కూడా ఒకటిగానే ఉంటున్నాం. ఎన్ని డీడీలు వచ్చినా కూడా అందరం భాగస్వాములుగానే వేసుకుంటున్నాం. కాబట్టి ఎవరు వేయాలనుకున్నా కూడా సంఘం ద్వారా వేసుకొని మనందరం భాగస్వాములు అయిదాం. ఎవరికి కూడా బినామీలకు ఇవ్వొద్దని చెప్పి సంఘ సభ్యులందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం, బతిమాలుకుంటున్నాం. దయచేసి దండం పెట్టి కూడా చెప్తున్నాం.
మరి గౌడులకు కులవృత్తి అంతరించిపోతున్న క్రమంలో మరి గౌడ వృత్తి గీత కార్మికులకు మరి ప్రత్యామ్నాయంగా మత్తుపానీలలో భాగంగా చేస్తున్నా నలభై రెండు శాతం అయినా సరే ఏ రాజకీయ పార్టీ అయినా సరే మీరు స్వతంత్రంగా ముందుకొచ్చి పోటీ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా నా గౌడ కుటుంబాలకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ షాప్ లో కూడా మేమందరం ప్రతి ఒక్క ఊరు నుంచి కూడా మా గౌడ సంఘం సభ్యత్వం ద్వారా, గౌడ సంఘం పరివార సంఘాల ద్వారా అన్నింటి కూడా మీకు తెలియపరచడం ఒకటి. బినామీ ఎవరైనా సరే, బినామీలు అవతల వాళ్ళు ఎవరైనా సరే మేమైతే ఊరుకోము. మా కులవృత్తి మాకు కావాలి, ఏదే కులవృత్తి మేము అడగట్లేదు. మా గౌడ సంఘం పనిచేస్తున్నాం కాబట్టి మా తాతలు మా ముత్తాతలు కూడా కాళ్ళెక్కి అంతా ఏజ్ పారైనారు. నలభై సంవత్సరాలకి పింఛన్ స్టార్ట్ చేయాలి, నలభై సంవత్సరాలకి పింఛన్ స్టార్ట్ చేయాలి. ఒకటి ఏంటంటే గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా గీతా కార్మికుడికి ఒక హక్కు చట్టంగా మాకు ఒక చట్టపరంగా మా గవర్నమెంట్ నిర్ణయించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా గౌడ సంఘానికి ప్రతి ఒక్క ఎక్కడున్నా సరే ఒక యూనిట్ గా, రాష్ట్ర యూనిట్ గా మన నియోజకవర్గం నుంచి ప్రతి గౌడే వేయాలి తప్ప వేరే వాళ్ళు ఎవరేసినా సరే హెచ్చరిస్తూ మేము గుణపాఠం చెప్తామని తీసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. నేను మీ అందరికి తెలియజేసేది ఏంటంటే, మనం బిని బినామీలను అరికట్టాలంటే మన కులం వాళ్ళందరికీ ఒకటే విన్నపం చేస్తున్నా. మన కుల గౌడ కులస్తులు ఎవరైనా ఎంత మారుమూల ప్రాంతం ఉన్నా, పట్టణాల్లో ఉన్నా ఎవరైనా మన కుల సర్టిఫికేట్ ఎవరికి ఇవ్వద్దని నేను తెలియజేస్తున్నాను.